ప్రాణాలు నిలిపే సంజీవనులుగా పేరు పొందిన ఫార్మా కంపెనీలు భద్రతా ప్రమాణాలకు నీళ్లొదిలేస్తున్నాయి. ఒక పక్క ఫ్యాక్టరీల్లో ప్రమాదాలతో ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుంటే మరొక పక్క కాలుష్యాన్ని విడుదల చేస్తూ ప్రజల్ని రోగాల పాలు చేస్తూ ఉండడంతో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఫార్మా కంపెనీల తీరు ప్రశ్నార్థకంగా మారుతోంది. అసలు ఫార్మా కంపెనీల స్థాపనకు హైదరాబాద్ ఎంతవరకు అనుకూలం? ఈ గ్రౌండ్ రిపోర్ట్ చూడండి.
ఫార్మా క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా పేరు పొందిన హైదరాబాద్ ఇన్వెస్ట్ are expand అనే నినాదంతో వరల్డ్ ఫార్మా కంపెనీల్ని అట్రాక్ట్ చేస్తోంది హైదరాబాద్. ఈ నినాదానికి తగ్గట్టే ఫార్మా పరిశ్రమ హైదరాబాద్లో పురోగమిస్తోంది. దేశంలో ఉత్పత్తయ్యే బల్క్ డ్రగ్స్ లో హైదరాబాద్ వాటా నలభై శాతం, ఉత్పత్తయ్యే మందుల్లో యాభై శాతం విదేశాలకి ఎగుమతి అవుతున్నాయి. ఫార్మాస్యూటికల్ కంపెనీలు biotech park, meditech park, digital health కి ఏషియాలో లైఫ్ సైన్స్ కి ప్రధాన కేంద్రంగా హైదరాబాద్ పనిచేస్తోంది. Vaccine capital of the world గా పేరు పొందిన హైదరాబాద్ ప్రపంచ వ్యాక్సిన్ అవసరాల్లో ముప్పై మూడు శాతంని హైదరాబాద్ తీరుస్తోంది. హైదరాబాద్ లో ఉన్న పద్దెనిమిది వందలకు పైగా ఫార్మా అండ్ బయోటెక్ కంపెనీలు ఎనభై బిలియన్ డాలర్ల టర్నోవర్ సాగిస్తున్నాయి. ఇంతటి పేరు పొందినప్పటికీ రసాయన వ్యర్థాల విడుదల, నిర్వహణలో అలక్ష్యంతో అప్రతిష్ట మూటగట్టుకుంటోంది ఇక్కడి ఫార్మా పరిశ్రమ.
తెలంగాణ రాష్ట్రం అనేది మనకు భారతదేశంలోనే మేజర్ ప్రొడక్షన్ చేసే స్టేట్ ఉంది. బల్క్ డ్రగ్ విషయానికి వస్తే, ఏపీఐ కానీ బల్క్ డ్రగ్ విషయానికి వస్తే మన రాష్ట్రంలో దాదాపుగా నూట అరవై ఏడు యూనిట్స్ ఉన్నవి. అందుకే మన రాష్ట్రాన్ని బల్క్ డ్రగ్ ప్రొడక్షన్లో bulk drug capital of India అని పిలుస్తారు. యూఎస్ఎఫ్డిఏ అప్రూవ్డ్ కంపెనీస్ ఇక్కడ ప్రొడక్షన్ చేసినా కూడా మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. ఇక్కడ నుంచి క్వాలిటీ సరిగా లేకపోతే మేము యాక్షన్ తీసుకుంటాము. అవసరమైతే మేము కేసు కూడా రిజిస్టర్ చేస్తాము. ల్యాబొరేటరీ రిపోర్ట్ని బట్టి మేము కేసు కూడా రిజిస్టర్ చేస్తాం.
హైదరాబాద్ ఫార్మా రంగం ఘనకీర్తి నాణానికి ఒకవైపు మాత్రమే, మరోవైపు ఫార్మా కంపెనీలో చోటు చేసుకుంటున్న ప్రమాదాలతో హైదరాబాద్ ఫార్మా రంగం ప్రతిష్ట మసకబారుతోంది. ఈ పరిశ్రమలో అర్హత లేని వారిని ఉద్యోగులుగా నియమించుకోవడం, భద్రతా ప్రమాణాలు పాటించడంలో యాజమాన్యం, ఉద్యోగుల నిర్లక్ష్యం వంటి కారణాలే ప్రమాదాలకి కారణమవుతున్నాయంటున్నారు నిపుణులు. మన ఫార్మా కంపెనీలు యుఎస్, యూరప్, ఆఫ్రికా లాంటి దేశాల్లో విస్తరించడానికి ప్రయత్నించినప్పటికీ క్వాలిటీ, సేఫ్టీ, రెగ్యులేటరీ కారణాలతో అనుమతులు పొందలేకపోయాయి. ఇదే రీతిలో ఇక్కడ నెలకొల్పే ఫార్మా కంపెనీల ప్రమాణాల్ని డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ చెక్ చేస్తోంది అన్న అంశమే సందేహాస్పదంగా మారింది.
మొత్తం అన్ని అంశాలు పరిగణలో తీసుకుని మా వాళ్ళు చూసి అబ్జర్వేషన్ రిపోర్ట్ పంపిస్తారు. Accidents are very costly. కావాలని ఎవరు ప్రాణాలు వర్కర్స్ తీసుకోరు, యాజమాన్యాలు కూడా ప్రమాదాలని కావాలని కోరుకోరు ఎవరు. So accidents are unwanted and unplanned. Important safety provisions ఏమైనా కంప్లై చేయకపోతే అది క్లోజర్ ఆర్డర్ కూడా ఇస్తాం, ప్రొహిబిటరీ ఆర్డర్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇతర దేశాల్లో మాదిరిగా కాకుండా భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి డ్రగ్ రెగ్యులేటరీ అథారిటీస్ వేరుగా ఉంటాయి. ఒక రాష్ట్రంలో పర్మిషన్ రాని ఫార్మా కంపెనీలు పక్క స్టేట్ కి వెళ్లి పర్మిషన్లు పొంది ప్లాంట్లని నెలకొల్పుతున్నాయి. ఉపాధి, ఉద్యోగిత పెరుగుతోంది కదా అని ఆ రాష్ట్రాలు అనుమతులిస్తున్నాయి. హైదరాబాద్లో అలా ఇతర రాష్ట్రాల్లో పర్మిషన్ రాక ఇక్కడ స్థాపించబడిన కంపెనీలు చాలానే ఉన్నాయి. రాష్ట్రంలో లైసెన్స్ నిబంధనల్ని అతిక్రమించిన ఫార్మా కంపెనీలు చాలానే ఉన్నప్పటికీ వాటి మీద చర్యలు చేపట్టిన సందర్భాలు నామమాత్రమే. రెండు వేల పదమూడులో పూర్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీస్ కారణంగా దేశవ్యాప్తంగా పద్దెనిమిది ఫార్మాస్యూటికల్ కంపెనీల ఉత్పత్తిపై కేంద్రం నిషేధం విధించింది. మిగతా పరిశ్రమలతో పోలిస్తే ఫార్మా కంపెనీలతో వాటర్ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుందంటున్నారు నిపుణులు. యథేచ్ఛగా రసాయన వ్యర్థాల్ని భూమిలోకి వదలడంతో భూగర్భ జలాలు విషతుల్యంగా మారిపోతున్నాయి. ఫార్మా ఇండస్ట్రీకి నీటి వినియోగం ఎక్కువగా ఉంటుంది. నదులు, సముద్రాలున్న ప్రాంతాలు ఫార్మా పరిశ్రమకి అనువైన ప్రదేశాలు. హైదరాబాద్కు నది, సముద్రం లాంటివి లేవు కాబట్టి దీన్ని ల్యాండ్ లాక్ ఏరియా అంటారు. నిజానికి ఫార్మా ఇండస్ట్రీస్ కి హైదరాబాద్ అనువైన ప్రాంతం కానప్పటికీ ఇక్కడే అత్యధికంగా ఫార్మా కంపెనీలు ఉన్నాయంటున్నారు పరిశీలకులు. ఫార్మా తయారీ యూనిట్లలో వెలువడే వ్యర్థాలు ఘాటుగా ఉంటాయి. దానివల్ల భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. Zero liquid discharge, common effluent treatment plant అనే కాన్సెప్ట్ ని తీసుకొచ్చినప్పటికీ అనుకున్న ఫలితాలు ఇవ్వకపోవడంతో ఈ పరిశ్రమల్ని సిటీ నుంచి దూరంగా తరలించే ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం. పటాన్చెరు, పోలేపల్లి, దోతిగూడెం, జిన్నారం, జీడిమెట్ల, చౌటుప్పల్, కొత్తూర్, మేడ్చల్ తదితర ప్రాంతాల్లో ఫార్మా కంపెనీలు కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి. పటాన్చెరు పారిశ్రామిక కారిడార్ కాలుష్యంపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కాలుష్యాన్ని మానిటర్ చేయడానికి న్యాయమూర్తిని నియమించారు. ఈ ప్రాంతంలో గ్రౌండ్ వాటర్ ని వినియోగించరాదని తెలిపింది. ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. కంపెనీలు బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తేనే ఈ సమస్యలకు పరిష్కారం లభిస్తుందంటున్నారు పరిశీలకులు.